మహాభారతంలోకి స్వాగతం. కుంతీదేవి, మాద్రీదేవి సహా వాన ప్రస్థాశ్రమం స్వీకరించిన పాండురాజు ఉత్తరామికుడై ప్రయాణించి నాగపర్వతం, చైత్రరథం, హిమగిరులు దాటి గంధమాదన పర్వతం చేరుకున్నాడు. కొంతకాలం అక్కడ నివసించిన తరువాత సరోవరం, హంసకూట పర్వతం దాటి శతశృంగ మహీధరంపై ఆశ్రమం నిర్మించుకొని తపశ్చర్యకు ఉపక్రమించాడు. కొద్ది కాలానికే బ్రహ్మర్షి పదమందుకుంటాడు. ఆనాడు అమావాస్య. ఆ రోజు దేవతలు, ఋషులు హడావిడిగా స్వర్గమార్గాన ప్రయాణించడాన్ని గమనించి వారిని ఇలా ప్రశ్నించాడు పాండురాజు. మహనీయులారా, మీరంతా ఎక్కడికి ఇలా ప్రయాణిస్తూ హడావిడి పడుతున్నారు? నేడు అమావాస్య కదా. ఈరోజు కమలాసనుని దర్శించడం పుణ్యప్రదం. అందుకని అతనిని దర్శించేందుకై వెళ్తున్నామన్నారు మునులు, దేవతలు. తాము ఆ పరమేశ్వరుని దర్శిస్తామని మాద్రి, కుంతి సహా పాండురాజు దేవతలను అనుసరించారు. అది దేవతలు గమనించారు. మహారాజా, ఈ దివ్య మార్గాలలో దేవేరులతో పాటు మీరు ప్రయాణించడం ఇక దుర్లభం. మా మాట విని మీరిక్కడ నిలిచిపోవడం మంచిది అన్నారు. అసలు విషయం అది కాదు. తనకు సంతతి లేకపోవడమే ప్రయాణ అనర్హతకు ప్రధాన కారణమని గ్రహించాడు పాండురాజు. ఆ విషయం తన దేవరులకు కూడా వివరించి దుఃఖించాడు. అతని దుఃఖాన్ని దేవతలు, ఋషులు గమనించారు. మహారాజా, సంతాన భాగ్యం లేదని నువ్వు దుఃఖించనవసరం లేదు. దేవతానుగ్రహం వల్ల నీకు పుత్రులు ఉద్భవించే అవకాశం ఉంది. వారి అవతరణకై యథాశక్తి ప్రయత్నించు అన్నారు. ఆ మాటను చెవిన పెట్టి ఒకనాడు ఏకాంతంలో కుంతితో ఇలా అన్నాడు పాండురాజు. దేవి, పుత్రహీనులకు ఉత్తమ లోకాలు లభించవని ధర్మవేత్తలు అంటున్నారు. పుత్రవిహీనుడిగా ఉండడం నాకు ఇష్టం లేదు. అందుకని తప్పదు, నువ్వు నన్ను తండ్రిని చేయాలి. భర్త మాటలకు విస్తుపోయి చూసింది కుంతి. ద్వాదశ విధపుత్రులతో క్షేత్రజుడు ఔరసుని కంటే అత్యకుడని సదాచారవేత్తలు పేర్కొన్నారు. అలాగే దేవర న్యాయం వలన పుట్టిన కొడుకు కూడా శ్రేష్ఠుడే. అందుకని నువ్వు ధర్మపద్ధతి ప్రకారం నాకు పుత్రభాగ్యాన్ని ప్రసాదించగలవని ఆశిస్తున్నాను అన్నాడు మళ్ళీ. పుత్రుడు సర్వోత్తముడని పురాణాలు, ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మనకు ఇంతకంటే కోరదగిన మహాభాగ్యం మరొకటి లేదు. ఆలోచించు. అందుకే పదే పదే నిన్ను వేడుకుంటున్నాను. నా పుత్రాభిలాషను మన్నించు అని కుంతిని ప్రాధేయపడ్డాడు పాండురాజు. భర్త మాటను కాదనలేక ఆఖరకు అసలు విషయం చెప్పింది కుంతీదేవి. చిన్నతనంలో దుర్వాసుడు తనకు అనుగ్రహించిన మంత్రం గురించి పాండురాజుకు తెలియజేసింది కుంతి. దుర్వాసముని మంత్రశక్తి ప్రభావానికి ఎలాంటి దేవుడైనా కుమారుడిని ప్రసాదించవలసిందేనని తేల్చి చెప్పింది. అయితే అభీష్ట దేవతను మీరే నిర్ణయించాలి అని చేతులు జోడించింది.
అందుకు ఎంతగానో ఆనందించాడు పాండురాజు. ఆ మహితాత్మునికి అన్ని విధాల ప్రతిబింబం అనిపించే సుపుత్రుణ్ణి సందర్శించాలని ఉంది. దయచేసి నా కోరిక తీర్చు, యమధర్మరాజుని ప్రార్థించు అన్నాడు. అతని ఆజ్ఞను శిరసావహించింది కుంతీదేవి. దుర్వాసుడు అనుగ్రహించిన మంత్రాన్ని జపించింది. ధర్మదైవతానికి పూజలు ఆచరించి పూజలు ఫలించి యోగశక్తి ప్రభావంతో మానుష రూపం ధరించిన యమధర్మరాజు కుంతికి సాంగత్య భాగ్యాన్ని కలిగించాడు. ఆమె గర్భవతి అయింది. కొంతకాలానికి కుంతి ధర్మపుత్రుణ్ణి ప్రసవించింది. ధర్మనందనుడు జన్మించినంతనే ఆకాశవాణి ఇలా పలికింది. ఈ శిశువు ధర్మాత్ములలో ధర్మాత్ముడిగా పేరొంది ముల్లోకాలలోనూ ప్రఖ్యాతుడవుతాడు, చక్రవర్తి అవుతాడు. యుద్ధరంగంలో అరవీరులను ఎదిరించే ఈ యోధుడు యుధిష్ఠిరుడు అన్న పేరు విశ్వప్రసిద్ధుడవుతాడు. యుధిష్ఠిరుడు ఇక కొంతకాలానికి జన్మిస్తాడనగా ఇక్కడ హస్తినాపురంలో ఓ రోజు ధృతరాష్ట్ర సన్నిధికి వ్యాసుడు అతిథిగా వచ్చాడు. గాంధారీదేవి ఆ మౌనిని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచి సకల పరిచర్యలు ఆచరించి వ్యాసుని అనుగ్రహానికి నోచుకుంది. ఆమె కోరిక మేరకు నూరుగురు కుమారులు ఉదయించగలరన్న వరాన్ని పొంది గర్భవతి అయింది. గర్భం ధరించి రెండేళ్లైనా ప్రసవించలేదామె. ఇంతలో కుంతికి ధర్మపుత్రుడు ఉదయించాడన్న సంగతి తెలుసుకొని బాధపడి ఆ బాధలో తన గర్భం మీద పిడికిళ్లతో కసిగా మోదుకుంది. ఆ దెబ్బలకు గర్భస్రావమై ఒక మాంసఖండం మాత్రమే సముద్భవించింది. ఇదంతా దివ్యదృష్టితో చూసిన వ్యాసమహాముని ఆందోళనగా gandhari ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఏమిటమ్మా ఇది, ఎందుకింత ఆకృత్యానికి పాల్పడ్డావు అని అడిగాడు. తట్టుకోలేకపోయాను మునీంద్ర. కుంతీదేవి నాకంటే ముందు తల్లి కావడాన్ని నేను తట్టుకోలేకపోయాను. నూరుగురు పుత్రులు ఉదయిస్తారని మీరు నాకు వరమిచ్చారు. దాంతో గర్భవతిని అయ్యాను. రెండేళ్లయ్యింది, అయినా ఒక్క పుత్రుడు కూడా జన్మించలేదు. ఇంకా వేచి చూడడం నా వల్ల కాలేదు, అందుకే ఇలా అంటూ కంటికి మంటికి ఏకధారగా ఏడ్చింది gandhari. గర్భపాతం చేసుకున్న ఒక్క పుత్రుడు పుట్టలేదు సరికదా, ఇదిగో ఈ మాంసఖండం ఉదయించింది అంది మళ్ళీ. తల్లి, నేను అనుగ్రహించిన వరం ఎన్నటికీ వ్యర్థం కాదు. నా ఈ నోట అబద్ధపు మాట వెలువడదు అని వెంటనే నెయ్యి నిండిన నూరు కుండలు తెప్పించి ఉంచి వాటి పక్కన వేరొక కుండలో శీతలోదకంతో gandhari ప్రసవించిన మాంసఖండాన్ని భద్రపర్చాడు వ్యాసుడు. కొద్ది కాలానికి కుండలో చల్లని నీటిలో భద్రపరిచిన మాంసఖండం నూటొక్క భాగాలుగా విడు విడవడింది. అలా విడివడిన నూరు భాగాలను నేయి కుండల్లో ఉంచి మిగిలిన ఒక్క భాగాన్ని నీటి కుండలోనే జాగ్రత్తగా చేశాడు వ్యాసుడు. వీటిని జాగ్రత్తగా చూసుకో తల్లి, జాగ్రత్తగా కాపాడుకో. కొద్ది కాలంలోనే ఈ భాగాలు నూరుగురు నందనులుగా ఉదయిస్తారు. వారితో పాటు ఒక్క పుత్రిక కూడా నీకు ఉదయిస్తుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు వ్యాసుడు.